శంఖచక్ర గదాపద్మధారియా శ్యామవర్ణా విష్ణో జగత్పతే గానలోలా మురారే మురాంతకా పాహి గోవింద కృష్ణ దయానిధే.
శంఖచక్ర గదాపద్మధారియా శ్యామవర్ణ విష్ణు జగత్పదే గానలోల మురారే మురాంతక పాహి గోవింద కృష్ణ దయానిధే.
ఆంధ్ర ఒడిశా సరిహద్దు ప్రాంతం మూడు దశాబ్దాలుగా కొనసాగుతున్న సాంప్రదాయం. ఉద్దాన ప్రాంతంలోని ప్రసిద్ధ పుణ్యక్షేత్రమైన శ్రీ చక్రధర పెరుమాళ్ ఆలయానికి సొంతం. నిత్య పూజలందుకునే ఈ వైష్ణవాలయానికి ఎంతో విశిష్టత ఉంది. కోరిన కోరికలు తీర్చే ఈ చక్రధరుడు కోట్లాది మందికి ఎంతో నమ్మకస్తుడు. అన్ని పర్వదినాల్లోనూ ఆధ్యాత్మికతను ఉట్టిపడేలా ప్రత్యేక పూజలందుకునే ఈ స్వామి దివ్య దర్శనం అందరికీ ఎంతో ప్రీతిపాత్రం. శ్రీకాకుళం జిల్లా బెజ్జిపుట్టుగలో శ్రీచక్ర పెరుమాళ్ స్వామి డోలో యాత్రకు ఆంధ్ర, ఒరిస్సా, తెలంగాణ రాష్ట్రాల్లోనే ఎంతో ప్రత్యేకత ఉంది. ఆలయ ఉత్సవాల్లో ప్రధానమైన ఈ డోలో యాత్రలు ఎక్కడా జరగనటువంటి పద్నాలుగు రోజుల పాటు జరిగే ప్రత్యేక పూజలు, తిరువీధులు, ఆధ్యాత్మిక సాంస్కృతిక కార్యక్రమాలు ప్రసిద్ధికెక్కాయి. పద్నాలుగు రోజుల పాటు వైభవంగా ఉత్సవాలు నిర్వహించి సంస్కృతి సంప్రదాయాలను దశాబ్దాలుగా కొనసాగిస్తున్న తీరు అభినందనీయం. ప్రతి ఏటా ఫాల్గుణ మాసంలో పాడ్యమి నుండి పౌర్ణమి వరకు శ్రీచక్ర పెరుమాళ్ల స్వామి డోలో యాత్ర ఉత్సవాలు పద్నాలుగు రోజుల పాటు కమనీయంగా నిర్వహిస్తుంటారు. పక్షం రోజుల పాటు ప్రత్యేకంగా ఉదయాన సుప్రభాత సేవ, నిత్య పూజలు, గరుడ వాహన సేవ, పల్లకీ సేవతో ప్రారంభమై ఆధ్యాత్మిక కార్యక్రమాలు రాత్రి వరకు కొనసాగుతుంటాయి. అదేవిధంగా ప్రతిరోజు హరికథా గానంతో పాటు దాతల సహకారంతో సంప్రదాయబద్ధమైన సాంస్కృతిక కార్యక్రమాలు యాత్రకు వన్నె తెస్తున్నాయి.
ఈవేళ సాయిబాబా ఆలయాలన్నీ కూడా మత సామరస్యానికి నిలయాలుగా, భక్తుల యొక్క కోరికలు తీర్చేటటువంటి కల్పవృక్షాలుగా, అలాగే కామధేనువులుగా వెల విలసిల్లుతూ, అలాగే ఈ దేశంలో ఉన్నటువంటి సాంస్కృతిక ఐక్యతకు ఎంతో దోహదం చేస్తూ మంగళం.
మూడు వందల సంవత్సరాల చరిత్ర చక్రధరుని సొంతం. భక్తుల కొంగు బంగారం, కోరిన కోర్కెలు తీర్చే వైష్ణవ ఆలయం కవిటి మండలంలోని బెజ్జిపుట్టుగ గ్రామంలో ఎంతో ప్రసిద్ధి చెందుతోంది. పద్దెనిమిది వందల ఎనభై ఐదవ సంవత్సరం ఈ విగ్రహాలు లభ్యమైనట్లు పూర్వీకులు చెబుతున్నారు. డచ్ దేశస్థులు సముద్ర మార్గం గుండా నౌకాయానం చేస్తున్నప్పుడు బెజ్జిపుట్టుగ సమీపంలోని తీర ప్రాంతం వద్ద ఓడ నిలిచిపోయింది. డచ్ దేశస్థులకు సంబంధించిన ఈ ఓడలో శ్రీదేవి భూదేవి సమేత చక్ర పెరుమాళ్ల స్వామి విగ్రహాలు ఉండటం, ఎన్ని ప్రయత్నాలు చేసినప్పటికీ ఓడ ముందుకు వెళ్లకపోవడంతో బెజ్జిపుట్టుక గ్రామానికి చెందిన కళింగ వైష్ణవులు విగ్రహాలను గుర్తించి తమ గ్రామంలో ప్రతిష్ఠించగా అప్పుడు ఓడ ప్రారంభమైందని స్థల పురాణం చెబుతోంది. గ్రామంలోని పూరిపాకలో ప్రతిష్ఠించిన విగ్రహాలను ఇచ్చాపురానికి చెందిన గాదే పంతులు తీసుకువెళ్లి తన నివాసంలో ప్రతిష్ఠించారు. అయితే ఆనాటి నుండి ఆయన ఇంట్లో ఉన్న వస్తువులు, ఆహార పదార్థాలు అన్నీ రక్తవర్ణంలోకి మారిపోతూ ఉండటంతో ఆయన భయభ్రాంతులకు గురయ్యారు. వెంటనే ప్రతిష్ఠించిన విగ్రహాలను తిరిగి బెజ్జిపుట్టుగలోనే విడిచి వెళ్లారు. నాటి నుండి బెజ్జిపుట్టుగలో వెలసిన శ్రీచక్ర పెరుమాళ్ల స్వామి భక్తుల పాలిట కొంగు బంగారంలా వారు కోరిన కోరికలను తీరుస్తూ భక్తుల పూజలను అందుకుంటున్నారు. బెజ్జిపుట్టుగ గ్రామానికి చెందిన దివంగత రాజయోగి రామస్వామి నాయుడు, కృష్ణమ నాయుడు, రామస్వామి నాయుడు, అప్పారావు నాయుడుల నుండి నేటి తరం వారసుల వరకు ఆలయ అభివృద్ధికి తన వంతు బాధ్యతాయుత పాత్ర పోషిస్తున్నారు. అదేవిధంగా పంతొమ్మిది వందల యాభై ఐదులో ఆలయ ఆవరణలో మండపాన్ని నిర్మాణం చేపట్టారు. ఆనాటి నుండి నేటి వరకు దినదిన ప్రవర్ధమానంగా ఆలయం అభివృద్ధి చెందుతూ భక్తుల పూజలను శ్రీచక్ర పెరుమాళ్ల స్వామి అందుకుంటున్నారు. ఈ దేవాలయం అభివృద్ధికి దాతల సహకారం, వంశ పారంపర్య ధర్మకర్తల ప్రోత్సాహం ఎంతగానో ముందుకు తీసుకువెళ్తోంది. ఆలయ మండపం, కళా ప్రాంగణంతో పాటు గ్రామానికి చెందిన హ్యాట్రిక్ జడ్పీటీసీగా సేవలందించి ప్రస్తుత తెలుగుదేశం పార్టీ రాష్ట్ర కార్యదర్శిగా ఉన్న పొందల కృష్ణారావు ప్రత్యేకంగా దృష్టి సారించి ఎంపీ కింజారపు రామ్మోహన్ నాయుడుతో మాట్లాడి ఎమ్మెల్యే డాక్టర్ బెందలం అశోక్తో సమన్వయం చేసి లక్షలాది రూపాయల నిధులతో నిర్మించిన కళ్యాణ మండపం చక్ర పెరుమాళ్ల స్వామి భక్తులకే కాదు, స్థానికులకు సౌకర్యంగా తయారయ్యాయి.
శ్రీ చక్రధరోభ్యా నమః. శ్రీకాకుళం జిల్లా కవిటి మండలం బెజ్జిపుట్ట గ్రామంలో సుమారు మూడు వందల సంవత్సరాలు పైబడి శ్రీ చక్ర పెరుమాళ స్వామి దేవస్థానం ఏర్పడి ఉన్నది. మరి ఈ విగ్రహాలు ఒకప్పుడు సముద్రంలో డచ్ వారు ప్రయాణిస్తుంటే అది ఈ బెజ్జిపుట్టు సమీపంలోని ఏరులో, అంటే సమీపంలో ఉంటే రేవు దగ్గర వాడ ఆగిపోయింది. ఆగిపోయిన తర్వాత ఎన్ని ఎన్ని ఎంతమంది వచ్చి కదిపించినా సరే వాడ మొరాయించి కదలకంటుంటే ఇక్కడికి ఈ గ్రామానికి చెందినటువంటి ఇచ్చాపురం వాసులు కొంతమంది ఇక్కడ ఉండేవారు, ఇనామదారులు. వారు గాదే పంతులు గారు వెళ్ళి ఆ విగ్రహాలు మా పూర్వులు వైష్ణవులు అందరూ కలిసి వెళ్ళి తీసుకొచ్చి ఆ విగ్రహాలని గ్రామంలో పెట్టి ప్రతిష్ఠిస్తే మా విగ్రహాన్ని మేము తీసుకెళ్తామని ఇచ్చాపురం తీసుకుపోయారు. వాళ్ళు తీసుకెళ్ళేటప్పుడు ఆ ఇచ్చాపురంలో ఆ గాదిపంతులు గారి ఇంట్లో ఏది పట్టినా సరే రక్తం కనిపించినట్టయితే వాళ్ళు మరి ఇక్కడ విగ్రహాలు వద్దు, యథాస్థానంలో పెట్టిద్దామని మళ్ళీ బెజ్జిపుట్టుకు తెచ్చి ప్రతిష్ఠించారు. దీన్ని దేవాలయ రూపంలో మా ముత్తాతలు, అలాగే మా తాతగారు అయినటువంటి కృష్ణనాయుడు గారు, మా నాన్నగారు రామస్వామి నాయుడు సోదరులు అందరు కలిసి ఈ కా ఈ దేవాలయము కట్టించి ప్రతిష్ఠింప చేశారు. ఇంచుమించుగా ఈ జిల్లాలోని కాదు రాష్ట్రంలో కూడా పద్నాలుగు పదిహేను రోజులు జరిగే కార్యక్రమం ఒకటేని చక్రపెరుమాళ స్వామి దేవస్థానంలో. ఈ పదిహేను రోజులు కూడా పద్నాలుగు రోజుల పాటు హరికథ గానం ఉంటుంది పౌర్ణమి వరకు. పౌర్ణమి తెల్లవారి రో డోలారావణ కార్యక్రమం దేవుడికి ఉయ్యాల్లో వేసి ఊరేగింపు కార్యక్రమం చేసి హోలీ నిర్వహిస్తారు. అలాగే ఇక్కడికి పౌర్ణమి రోజు ప్రజలందరూ కూడా ఎన్నో మొక్కులు మొక్కుని అమృత కలశాలు పానకం కొండలు పట్టుకొని మొక్కులు తీర్చుకుంటారు. అలాగే పిల్లలు లేని వారికి పిల్లలు, అలాగే వివాహం కాని వారికి వివాహం కావాలని మొక్కుని అరటిగెలలు కూడా ఈ దేవస్థానంలో కట్టుకుంటారు. ఎంతమందో ఈ చుట్టుపక్కల ప్రాంతం ఉంది వేలాది జనాలు ఇక్కడికి వచ్చి మొక్కులు తీర్చుకొని ప్రతి సంవత్సరం కూడా హరికథలు కూడా ప్రతి పద్నాలుగు రోజులు ఈ పద్నాలుగు రోజులు హరికథ గానం కూడా జరిపిస్తుంటారు. అసలు ఎక్కడ కూడా జిల్లాలో రాష్ట్రంలో ఎక్కడ కనివిని ఎరిగిన రీతిలో ఇక్కడ జరుగుతుంటాయి. ప్రతినిత్యం హరికథ గానం సుమారు యాభై ఏళ్ళకు పైబడే ఉంటుందేమో అని నా తాలూకు ఊహ. నాకు తెలిసి ఇప్పుడు యాభై సంవత్సరం యాభై ఎనిమిది సంవత్సరాలు అంటే అంతకుముందు కూడా హరికథ గానం ఉంటుంది. మరి హరికథలు పెట్టి ఇప్పుడు ఇప్పుడు కూడా అదే కొనసాగించి మా దేవస్థానాన్ని అభివృద్ధి పదంలో నడిపిస్తున్నాము. అలాగే ఈరోజు ఈ మా దేవస్థానం ప్రక్కన కళ్యాణ మండపం, దేవస్థానం కళావేదిక కోసం మన శ్రీకాకుళం ఎంపీ గారు ఇరవై లక్షల గ్రాంట్ కూడా మంజూరు చేసి ఇక్కడ ఏర్పాటు చేశారు. మా ఎమ్మెల్యే గారు అశోక్ గారి సహకారంతో, మా గ్రామం అందరి సహకారంతో అభివృద్ధి పదంలో నడిపించి ఇది ఒక పెద్ద యాత్రా స్థలంగా దిద్దాలని మా అందరి కోరిక. మరి దీ దీనికి వచ్చి మీరందరూ కూడా భక్తులందరూ కూడా వచ్చి తరించాలని, మా దేవాలయాన్ని మరికొంచెం ఇంప్రూవ్మెంట్ చేయించాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
శ్రీ చక్రధర పెరుమాళ్ స్వామి ఉత్సవాలు వైభవంగా కొనసాగిస్తూ శతాబ్దాలుగా పూర్వీకుల కాలం నుండి సాంప్రదాయాలకు పెద్దపీట వేస్తూ పద్నాలుగు రోజుల పాటు హరికథా గానం నిర్వహించిన ఘనత వంశ పారంపర్య ధర్మకర్తలు, దాతలు, గ్రామస్తులతో పాటు శ్రీ చక్రధర యువజన సంఘానికి చెందుతుంది. డోలో యాత్రలో గ్రామంలోని బార్న వీధి నుండి బొరివంక సరిహద్దు వరకు వివిధ రకాల దుకాణాలు అందుబాటులోకి రావడంతో చివరి మూడు రోజుల పాటు లక్షలాది మంది భక్తులు స్వామివారిని దర్శించుకుని యాత్రలో సందడిగా పాల్గొంటుంటారు. ఈ ప్రాంగణంలో దివంగత డాక్టర్ మంగళంపల్లి బాలమురళీ కృష్ణ లాంటి విద్వాంసులు, మరెంతో మంది పేరున్న కళాకారులు కచేరీలు, నృత్య ప్రదర్శనలు, నాటకాలు ప్రదర్శించిన పేరు ప్రఖ్యాతలు ఉన్నాయి. ప్రజల జీవన గమనంలో మార్పులు ఉన్నా, పాశ్చాత్య పోకడలు ముందుకు వెళ్తున్నా ఈ ప్రాంగణంలో ఇప్పటికీ అశ్లీలతకు తావు లేకుండా సాంస్కృతిక కార్యక్రమాలను ముందుకు తీసుకువెళ్తున్నారు. దేవాదాయ ధర్మాదాయ శాఖ దాతలు పద్నాలుగు రోజుల పాటు ఆర్థిక సహకారం అందించి ముందుకు తీసుకువెళ్తుంటే మూడు శతాబ్దాలుగా గ్రామానికి చెందిన పొందల నాయుళ్ల వారసులు వంశ పారంపర్య ధర్మకర్తలుగా అన్నిటా భాగస్వాములై సేవలు అందిస్తున్నారు. కాగా చివరి మూడు రోజుల్లో స్వామివారి డోలోత్సవానికి దాదాపు లక్ష మంది భక్తులు దర్శించుకుంటారు. చివరి రోజుల్లో ఊరేగింపులతో పాటు కామదహనం, హోలీ ఉత్సవాలను ఘనంగా నిర్వహిస్తూ ఉండటం విశేషం. శ్రీ చక్రధరుని మహిమలు జగద్విదితం. ఉద్దానం ప్రాంతంలోని బెజ్జిపుట్టుగ గ్రామంలో ఈ దేవాలయం నిర్మితమవ్వడం, తదానుగుణంగా పరిసర ప్రాంతీయులందరికీ దర్శించే భాగ్యం దొరకటం పూర్వజన్మ సుకృతం. రండి, మనము ఈ స్వామిని దర్శించుకుందాం, ఆశీస్సులు అందుకుందాం.
శంఖచక్ర గదాపద్మధారియా శ్యామవర్ణా విష్ణో జగత్పతే గానలోలా మురారే మురాంతకా పాహి గోవింద కృష్ణ దయానిధే.
శంఖచక్ర గదా పద్మధారియా శ్యామవర్ణ విష్ణు జగత్పదే గానలోల మురారే మురాంతకా పాహి గోవింద కృష్ణ దయానిధే.